బాలకృష్ణ గారు ఉన్నారు, అందరు తెలుసు కదా. మన అసెంబ్లీలో ఇట్లా మీసాలు తిప్పుతూ తొడగొట్టాడు. పెద్ద పెద్ద మీసాలు, బారు బారు మీసాలు, కోతిపిల్ల వేషాలు అంటుంటారు కదా చిన్నప్పుడు. అలా మీసాలు తిప్పిన బాలకృష్ణ గారు ఉన్నారు కదా. ఈ బాలకృష్ణ గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఇద్దరిని తన రివాల్వర్ తీసుకొని పిట్టను కట్టంటే కాల్చేశాడు. క్రైమ్ చేశాడు, అటెంప్ట్ మర్డర్ చేశాడు. వాళ్ళ హాస్పిటల్లో జాయిన్ చేశారు ఇద్దరిని. ఒకతని పేరు సత్యనారాయణ, ఒకతని పేరు సురేష్. వాళ్ళిద్దరు చావు బతుకుల్లో ఉన్నారని తెలిసి బాలకృష్ణ భయపడి పరిగెత్తుకుంటూ ఈమె దగ్గరికి వచ్చాడు, పురంధేశ్వరి దగ్గరికి. అక్క, నేను ఇద్దరు కాల్చాను, వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు చస్తారేమో, చస్తే నన్ను ఉరిశిక్ష చేస్తారేమో, అక్క నన్ను కాపాడక్క అని ఏడుస్తూ వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళాడు. తమ్ముడు, నేను నిన్ను కాపాడుకుంటాను తమ్ముడు, ఇద్దరినేగా కాల్చావు, చచ్చినప్పుడు చూసుకోవచ్చులే. కాదక్క చస్తారక్క, సరే నేను వెళ్తాలే ఉండు అని ఆపి తను తన భర్తను తీసుకొని దగ్గుబాటి వెంకటేశ్వరరావుని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇంటికి వచ్చింది. ఏంటమ్మా వచ్చావు, ఏమండి అని కన్నీళ్లు పెట్టి, మా తమ్ముడు బాలకృష్ణ ఇద్దరిని కాల్చాడండి, వాళ్ళు చావు బతుకుల్లో ఉన్నారు, తప్పే కాల్చాడు, గుండాయిజం చేశాడు, రౌడీలేగా కాల్చాడు, హంతకుడు, అయినా కానీ మా తమ్ముడు జైల్లో వెళ్ళటానికి వీల్లేదు, పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళటానికి వీల్లేదు, మా ఫ్యామిలీ ప్రిస్టేజీ, కాలిస్తే కాల్చాడు, చస్తే వాళ్ళకి డబ్బులు ఇద్దాంలేండి, ఎట్టా కొట్ట ఆ అన్నయ్య గారు అని కాళ్ళ దండం పెట్టేసింది పోయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి. రాజశేఖర రెడ్డి గారు అసలు మీకు తెలుసుగా, ఎవరన్నా ఒక ఆడపడుచు వచ్చి అన్నయ్య అని ఏడిస్తే ఆయన కూడా ఏడుస్తాడు. అమ్మ సరే అమ్మ అయితే నేను చేస్తానని చెప్పి ఏం చేశాడో ఎలా చేశాడో బాలకృష్ణని పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా, సెల్లో కూర్చోబెట్టకుండా, జైల్లో పెట్టకుండా, కోర్టు ఎక్కకుండా ఇంటికి పంపించేశాడు. ఏ